హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పిల్లలకి త్వరగా లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే వెల్లుల్లి కారం రైస్ అండి. ఇది గార్లిక్ రైస్ అని కూడా అంటారు. ఇది 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను దీనికోసం ఇక 15 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. పొట్టు తీసి ఇలా బౌల్లో పెట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయల్ని ఇలా దంచుకోవడానికి చిన్న రోల్ లాంటిది ఇలా తీసేసుకొని ఇవి దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోనే 1 స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ కారం వేసేసి ఇలా దంచుకోవాలి. ఇలా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఇలా దంచేసుకొని ఇలా కొంచెం బరకగా ఉన్నా పర్లేదండి, ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కడాయి తీసుకుని దాంట్లో 3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ని వేసుకుని హీట్ అవ్వనివ్వండి. ఇలా హీట్ అయిన తర్వాత మనం దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి కారంని దీంట్లో ఆయిల్లో వేసేసుకోవాలి. వేసేసుకుని 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో నేను 1 కప్ వరకు ఉడకబెట్టుకున్న రైస్ని తీసుకున్నాను. ఆ రైస్ని దీంట్లో వేసేసుకుని ఇదంతా మిక్స్ అయ్యేంత వరకు ఇలా గరిటెతో అంతా కలుపుకోవాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. ఆ వెల్లుల్లి కారం అంతా రైస్కి అంతా పట్టేస్తుంది. ఇలా 5 మినిట్స్లో ఈ రైస్ అనేది రెడీ అయిపోతుందండి. దీంట్లోనే కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకోవచ్చు, నేను ఇక్కడ వేయలేదు. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయి వెల్లుల్లి కారం అన్నం రెడీ అయిపోయింది. 5 నిమిషాల్లో ఇలా పిల్లలకి లంచ్ బాక్స్లోకి రెడీ చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.